హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సినీ ప్రముఖులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, రామ్ చరణ్ నటించిన పెద్ది సినిమా ఫస్ట్ లుక్ శ్రీరామనవమి సందర్భంగా రిలీజ్ అయింది. ఎలా చూస్తున్నారు? ఎలా ఉంది ఆ ఫస్ట్ లుక్?
ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు సార్. ఇన్నాళ్ళకి మంచి మూవీ అంటే రామ్ చరణ్ ఏది చూడాలనుకున్నారో అది రంగస్థలం మించి నటన ఆయనలో కనపడింది. పూర్తి మాస్ లుక్, ఊర మాస్, ఒక విధ్వంసం సృష్టించినట్టే. చేతిలో బ్యాట్ పట్టుకున్నాడు, దానికి ఒక విజిల్లాగా గజ్జిలాగా చుట్టుంది. ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టినట్టు కనపడుతుంది స్పష్టంగా.
ఓ డైలాగ్ కూడా ఉంది చాలా క్లియర్గా.
ఆ డైలాగ్ కూడా ఉన్నది, నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి. మరి మళ్ళా ఏంది, మళ్ళీ ఇంకో డైలాగ్ ఉందండి, మళ్ళా పుడతామా ఏంటి, నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి, ఏదైనా ఈ జన్మ ఉన్నప్పుడే సాధించే ఏం చేయాలని చేసేయాలి, మళ్ళీ పుడతామా ఏంటంటే, అంటే మళ్ళీ గ్యారంటీ లేదు జీవితానికి. ఉత్తరాంధ్ర యాసలో ఆయన రంగస్థలం మించి నటన కనపడుతుంది. బుచ్చిబాబు తీసుకున్న డైరెక్టరు ఇప్పుడు పెద్ది అనే టైటిల్ పెట్టి ఒకవైపు బీజిఎం చూస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ ఇరగదీసి వదిలిపెట్టాడు. అతనిలో పూర్తి మాస్ క్యారెక్టర్ కనపడుతుంది. మనం చూసిన లవర్ బాయ్ ఆరెంజ్ సినిమా నుంచి మగధీరలో ఒక చారిత్రాత్మక సినిమా చూసి, త్రిబుల్ ఆర్లో ఒక హిస్టారికల్ మూవీ చూసుకుంటే, ఇప్పుడు ఈ పెద్ద సినిమా చూస్తే కనుక మార్చి 27, 2026 రిలీజ్ చేస్తారని డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఒకవైపు రత్నవేలు ఫోటోగ్రఫీ, మైత్రి మూవీ మేకర్స్ డబ్బుకు వెనకాడే వ్యక్తులు కాదు, జాన్వీ కపూర్, మంచి నిర్మాణ విలువలు ఉన్నాయి, మంచి తారాగణం ఉందండి ఈ సినిమాలో, అద్భుతమైన బ్యాక్గ్రౌండ్.
అంటే మంచి నిర్మాణ విలువలు ఉంటాయి.
ఏముంటుందా కథ ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లా. క్రికెట్ బ్యాట్ పట్టుకొని ఉన్న రామ్ చరణే కనపడ్డాడు. రామ్ చరణ్లో చూస్తే
అంటే క్రికెట్ బ్యాట్ కట్టుకున్నారు, సిక్స్లు కొడతారా అని.
ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టినట్టే అది కనపడుతుంది. అంటే చారిత్రాత్మక దానికి హిస్టారికల్ ఏదో ఉందండి ఇక్కడ. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఒక స్టోరీ తీసుకుని ఆ యాసలో మరు జన్మంటూ ఉంటుందా ఏంటి, ఉన్నప్పుడే ఏదో సాధించాలనే ఇదిలో మాట్లాడింది రామ్ చరణ్ డైలాగ్ చూస్తే కనుక నెక్స్ట్ లెవెల్ ఈ సినిమా ఉంటుంది, రంగస్థలానికి మించిన సినిమా ఉంటుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సినిమాలో నేషనల్ అవార్డు వచ్చింది, 100% పక్కాగా ఆ సినిమా ఇది కనపడుతుంది ఆ క్లిప్లోనే.
సార్, గత సినిమా టైంలో మీకు తెలుసు రామ్ చరణ్ అనేక ఛాలెంజ్లు ఎదుర్కొన్నాడు. అనేక నెగిటివ్ టాకుల మధ్య సినిమాని ఆడించుకోవాల్సిన పరిస్థితులు పడ్డాడు. రకరకాల రూమర్స్ క్రియేట్ చేశారు, రకరకాలుగా ప్రయత్నం చేశారు రామ్ చరణ్ మీద డ్యామేజ్ చేయడానికి. వీటన్నిటిని తట్టుకుని మళ్ళా పెద్ది ద్వారా జనం ముందుకు వస్తున్నాడు. గేమ్ చేంజర్ టు పెద్ది ఎలా చూడాలి?
సార్, తండ్రిని మించిన తనయుడిగా అతను సినిమాలో ప్రూవ్ చేసుకున్నాడు. మగధీర, త్రిబులారు, రంగస్థలంలో నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అదే Pawan kalyan గారు కూడా ప్రశంసించారు, ఎంతో అవార్డుకి ఈ సినిమా రావాల్సిందని. సరే, కట్ చేస్తే మంచి సినిమాను కూడా చంపేశారు కొంతమంది.
మంచి ఎలక్షన్ కమిషన్ బాధలు ఐఏఎస్ ఆఫీసర్లో ఒదిగిపోయే గేమ్ చేంజర్ సినిమాని కావాలని ఇది చేశారు, బ్యాడ్ ప్రాపగండా చేశారు. అయినా కానీ ఆయన ఎదుగుదలను ఎవరైనా తొక్కలేరు. తాత్కాలిక వాళ్ళకి యొక్క ఆనందం తప్పితే ఏం ఉపయోగం లేదు. ఈ సినిమా చూడండి, 5 భాషలు తెలుగు, తమిళం, హిందూ, కన్నడ, మలయాళంలో రిలీజ్ కాబోతుంది. Pan India movie, next level ఈ సినిమా. ఆయన నటన చూస్తే డెఫినెట్గా ఈ సినిమాకి 100% జాతీయ ఉత్తమ నటుడు అవార్డు రామ్ చరణ్కి వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది అనమాట. No doubt at all, 100% కనపడుతుంది అనమాట.
జాతీయ అవార్డు ఈసారి. ఓకే,
ఆయన ఎందుకంటే ఆయన హావభావాలు నటనలో సార్ ఒకటి కాదు సార్, ఎవరైనా ఒకటి ఒక ఇదిలో మెప్పిస్తారు, లవర్ బాయ్ గానో ఏదో గానో. ఇతను అన్ని సినిమాలు ఏది తీసుకున్న క్యారెక్టర్లో ఒదిగిపోయే తత్వం ఉంది కాబట్టి, కష్టపడే నేచర్ ఉంది కాబట్టి, అది తన తండ్రిని బాబాయిని చూసి నేర్చుకున్నాడు కాబట్టి ఈ రోజున నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు రామ్ చరణ్.
అంటే వారసత్వాన్ని నిలబెట్టే క్రమం ఉందంటారా రామ్ చరణ్?
100% వారసత్వం నిలబెట్టే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నారు. మరి మార్చి 27 దాకా ఎదురు చూడాల్సిందే. ఆ సినిమా శరవేగంతో బుచ్చిబాబు కూడా మనం చూసాం, ఉప్పెన సినిమాలు చూసాం, అవార్డు వచ్చింది. తర్వాత తీసిన దానికి కూడా అవార్డు, ఇవన్నీ కూడా మనం చూసాం. సుకుమార్ కాడి నుంచి అతనిలో ఫస్ట్ టైము
ఇది బుచ్చిబాబుకి నెక్స్ట్ అనిపించే లెక్క ఉంటుందేమో.
నెక్స్ట్ అంటే ఈ సినిమాకు ముందు ఒక లెక్క, ఇప్పుడు పెద్ద సినిమా తర్వాత బుచ్చిబాబు లైఫ్ స్టైల్ వేరే లెక్కగా మారిపోతుంది, డౌటే లేదు అందులో. రామ్ చరణ్ గారిని ప్రత్యేకంగా ప్రశంసించాలి. అభిమానులకి శ్రీరామనవమి ఒక కానుక ఈ పెద్ది ఈ క్లిప్ రిలీజ్ అయిందనేది మనం అనుకోవాలి.
ఇంకోటి కూడా ఈ మధ్య కాలంలో ఫస్ట్ లుక్లు, టీజర్లు, ట్రైలర్స్ అన్ని బర్త్డే రిలీజ్ అవుతున్నాయి. కానీ శ్రీరామనవమి పండగ రోజు రాముడంటే ఈ దేశానికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంటుంది. ఆ పండగ రోజు రిలీజ్ చేయడం అలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
చాలా అద్భుతంగా, అంటే మెగా అభిమానులు కోట్లాది మంది ఉంటారు సార్ ప్రపంచవ్యాప్తంగా. సినిమాని చిరంజీవి గారి తర్వాత రామ్ చరణ్ గారిని ఆ విధంగా చూసుకుంటున్నారు. బాబాయ్ రాజకీయాల్లోకి వెళ్ళినా రామ్ చరణ్ గ్లోబల్ స్టార్కి ఎదిగిన తర్వాత అతను రంగస్థలంలో నటన చూశారు, ఆ తర్వాత ట్రిబుల్ ఆర్లో చూశారు, ఈ నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయాడు ఆయన. ఈ సినిమా తర్వాత వచ్చే సినిమా ఎలా ఉంటుంది అనేది ఉత్సుకత ఎదురు చూస్తున్నారు. కాబట్టి పెద్ద సినిమా అనేది ఒక చరిత్ర సృష్టిస్తుంది అనేది డెఫినెట్గా ఆ క్లిప్ చూస్తే కనుక మనకి పూర్తిగా అర్థమవుతుంది అనమాట.
ఇప్పుడు ఇంకో విషయం చెప్పండి, చిరంజీవి గారా సరే ఒక సర్టన్ ఏజ్ వరకు ఆయన ఓకే, తర్వాత కాలంలో ఖచ్చితంగా రామ్ చరణ్, ఎందుకంటే Pawan kalyan పాలిటిక్స్ లో బిజీ అవుతున్నాడు, అడపాదడపా సినిమాలు ఇచ్చినప్పుడు కూడా రెగ్యులర్ గా సినిమాలు ఇవ్వడాడు.
అవునండి,
మెగా కుటుంబం నుంచి కనపడుతుంది పెద్ద హీరోగా రామ్ చరణ్ కనపడుతున్నాడు. ఏంటి రామ్ చరణ్ గా మెగా కాంపౌండ్ ని మరింత ముందుకు తీసుకెళ్లి కొన్ని జనరేషన్స్, ఎందుకంటే చిరంజీవి గారు ఒకటి కాదు ఒక 4-5 దశాబ్దాలుగా చెరగని ముద్ర వేసుకున్నారు సినిమా ఇండస్ట్రీలో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నెంబర్ 1 స్టార్ గా ఉన్నాడు. దాన్ని రామ్ చరణ్ కొనసాగించి అలా మెగా కుటుంబాన్ని, మెగా అభిమానాన్ని ముందుకు తీసుకెళ్ళగలడా?
తప్పకుండా తీసుకెళ్తాడు. ఎందుకంటే మరింత బాధ్యత రామ్ చరణ్ గారి మీద ఉంది. ఎందుకంటే తన తండ్రి చాటున ఎదిగాడు, తన బాబాయ్ చాటున మార్షల్ ఆర్ట్స్ అన్ని నేర్చుకున్నాడు, నటనలో వనమాలు నేర్చుకున్నాడు, చాలా క్రమశిక్షణతో ఎదిగాడు. ఎదిగే కొద్ది ఒదిగే లక్షణం రామ్ చరణ్లో ఉన్నది. కాబట్టి ఎన్ని లక్షణాల వల్ల ఆయన ఒక అద్భుతమైన నటన మెగా ఫ్యామిలీ నుంచి ఈ బాధ్యత అంతా తన భుజస్కంధాల మీద ఉంటుంది. ఎందుకంటే బాబాయ్ వాళ్ళ నాన్నగారు ఎంత 4 దశాబ్దాల్లో ఒకటి లేని మహారాజుగా ఎదిగాడు, మెగాస్టార్గా పద్మవిభూషణుడు అయి కూర్చున్నాడు. ఇంకొక ఆయన రాజకీయాలు సినిమాలో సక్సెస్ అయ్యి దేశ రాజకీయాలు శాసించే స్థాయిలో వాళ్ళ బాబాయ్ ఉన్నాడు. ఇంకొక బాబాయ్ ఏమో ఎమ్మెల్సీ అయ్యాడు, రేపు మంత్రి అవుతున్నాడు. ఇవన్నీ ఒక సవాలే. ఈ బాధ్యత అంతా కూడా రామ్ చరణ్
అంటే ఫ్యామిలీ ఎంత ఎదిగితే దాన్ని నిలబెట్టడం అనేది రామ్ చరణ్ అంత పెద్ద సవాలుగా మారే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
డెఫినెట్ గా సవాల్గా మారుద్ది. ఆ సవాలు కూడా స్వీకరించి ప్రూవ్ చేసుకునే సత్తా కూడా రామ్ చరణ్ ఉందండి.
సార్ ఇప్పుడు నిందాకన్నట్టు మీ నేషనల్ అవార్డు, నిజానికి రామ్ చరణ్ అభిమానులు ఫీల్ అయ్యేది ఏంటంటే రంగస్థలంలోనే జాతీయ అవార్డు రామ్ చరణ్కి రావాలి, కానీ ఎక్కడో ఎందుకో మిస్ అయిపోయింది. ఈసారైనా జాతీయ అవార్డు రామ్ చరణ్ కొట్టుతాడా అనేటువంటిది.
డెఫినెట్గా అండి. ఎందుకంటే రంగస్థలంలో 100% రావాల్సింది తన అద్భుతమైన నటన. అంటే చిత్ర నిర్మాణ బృందం కావచ్చు,
అంటే ఎక్కడో చిన్న ఫీలింగ్ ఏంటంటే తెలుగు సినిమాలో జాతీయ అవార్డు అంత తొందరగా ఇవ్వరు, ఎంత పెద్ద లాబింగ్ కావాలి దానికి.
అది లాబింగ్ ఉన్నమాట వాస్తవమే, కానీ అది పటాపంచలు అయిపోయి ఇప్పుడు తెలుగు సినిమా వైపే అందరూ చూస్తున్నారు. అది ఎవరు ఆపలేరు. ఒక్కొక్క సినిమాకి తొక్కగలరు కానీ రెండో సినిమాకి తొక్కలేరు అన్నట్టుగా ఆ రోజు వాళ్ళ నిర్మాత బృందం కావచ్చు, దర్శకులు కావచ్చు, ఆ ప్రయత్నం చేయలే సరిగ్గా. రంగస్థలంలో ఆ నటనకి ఆ రోజు రావాల్సింది. ఇప్పుడు మాత్రం డెఫినెట్గా ఈ సినిమా పెద్ద సినిమా ద్వారా మరొక నెక్స్ట్ లెవెల్ నటుడిని మనం రామ్ చరణ్లో చూడొచ్చు. ఆ విధంగా నేషనల్ అవార్డు ఈ సినిమాకి తప్పకుండా వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది.
ఎందుకంటే ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేసిన సినిమా మగధీర, దానికి రాలేదు. రెండోసారి ఎక్స్పెక్ట్ చేసిన సినిమా రంగస్థలం, దానికి రాలేదు. దీనికైనా వస్తుందా అనేటువంటి దాంట్లో మెగా అభిమానులు ఉన్నారు.
100% ఈ సినిమాకి జాతీయ ఉత్తమ నటుడుగా రామ్ చరణ్ వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి అన్నమాట.
ఒకవేళ జాతీయ అవార్డు కనుక దీని సినిమా కనుక సాధించగలిగితే, రామ్ చరణ్ సాధించగలిగితే అది బుచ్చిబాబు లైఫ్ని ఏ రకంగా మార్చే అవకాశం ఉంటుంది డైరెక్టర్గా?
బుచ్చిబాబు రాజమౌళి గారి స్థాయిలో వెళ్ళిపోతాడు,
మరో రాజమౌళి గారు.
మరొక రాజమౌళిలోగా బుచ్చిబాబు అవుతాడు. ఎందుకు కష్టపడి సుకుమార్ గారి దగ్గర వనమాలు నేర్చుకున్నాడు, ఆ సరసన వెళ్ళిపోయాడు. చాలా సింపుల్గా ఉంటాడు అతను కూడా. డెఫినెట్గా వెళ్ళే అవకాశం ఉంది. నిర్మాణ విలువలు ఏమాత్రం కూడా ఇది లేకుండా ఏఆర్ రెహమాన్ గారికి నెక్స్ట్ లెవెల్ మ్యూజిక్ ఇది నచ్చుతున్నాడు. రత్నవేలు గారు కావచ్చు, సినిమా ఈ బృందం కూడా చాలా పకడ్బందీగా ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి.
అంటే ఇంకోటి చిన్న క్వశ్చన్, ఇప్పుడు చిరంజీవి గారు రాజకీయాలకు వచ్చారు, సరే రిటైర్మెంట్ తీసుకుని మళ్ళీ రాజకీయాల నుంచి పక్క పోయారు, పక్కన పెట్టండి. ఈ Pawan kalyan గారు రాజకీయాల్లో ఉన్నారు, రేపు పొద్దున రామ్ చరణ్ గారు రాజకీయాలకు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా వచ్చే ఎలక్షన్స్కి ఏమన్నా?
ఏమో సమయం సందర్భం ఎప్పుడు ఏదైనా జరగవచ్చు అన్నట్టు మనం కాలం ఎదురు చూడాలి, మనం కూడా వెయిట్ చేయటమే దానికి.
Thanks sir.